రాజకీయాలలో పూర్తిగా విలువలు అడుగంటిన సమయంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశవ్యాప్తంగా రాజకీయాలు పూర్తిగా అడుగంటిన సమయంలో కొంత ఆదర్శపూరితమైన రాజకీయ నాయకుల గురించి మననం చేసుకోవడం ఈ తరం వారికి బాగుంటుందనే ఉద్దేశంతో ఆదర్శ నేత సుందరయ్య అనే అంశాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది వాట్సాప్ సందేశం నాకు వచ్చింది. ఆ విషయాలను మీ తీసుకురావడం వల్ల కొంతమందికైనా, ఎక్కువ మందికి ఏంటంటే వాళ్ళకి ఏది బ్రేకింగ్, షేకింగ్, క్రాకింగ్ న్యూస్ ఉంటే తప్ప ఈ ఆదర్శాల గురించి లేకపోతే ప్రజల సేవ గురించి ఆలోచించే యువతరం తగ్గిపోతుందని తెలుసు. ఈ మెసేజ్ ఎవరికి కొద్దిమందికైనా చేరితే వారిలో కొంతమందికైనా మార్పు వస్తే ఈ నా ప్రయోజనం నెరవేరినట్టే. పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించి మనం మాట్లాడుకుందాం. పుచ్చలపల్లి సుందరయ్య తెలుగునాట ప్రభవించిన ఆదర్శ నేతల్లో అగ్రగణ్యుడు. జీవిత సర్వస్వాన్ని పీడిత ప్రజా విముక్తికి, స్వాతంత్రం, సామ్యవాదాలకు దారపోసిన త్యాగధనుడు. ప్రజా సంఘాల నిర్మాణంలో, విప్లవ పోరాటాల్లో, చట్టసభల్లో, అధ్యయనంలో, కార్యాచరణలో అన్నిటా తనదైన ప్రత్యేకత చాటుకున్న ఆదర్శమూర్తి. ఎందరో యోధులను తీర్చిదిద్దిన విశ్వవిద్యాలయం వంటి విశిష్టత ఆయనది. నిష్కళంక జీవితం గడిపిన ఆ మహనీయుని చరిత్ర సదా స్ఫూర్తిమంతం. నెల్లూరు జిల్లా అలగానిపాడులో పంతొమ్మిది వందల పదమూడులో మే ఒకటో తేదీన ఆయన జన్మించారు. పుచ్చలపల్లి సుందరరామరెడ్డి పేరులో కులం అనే పదం తెలిపే పదాన్ని తొలగించుకుని సుందరయ్యగా మార్చుకున్నారు. కలవారింట పుట్టిన నిరాడంబరత్వం, తాను నమ్మిన విషయాలను పట్టుదలగా అనుసరించడం చిన్ననాడే అలవాటే. ఆరేళ్ల వయసులో తండ్రిని కోల్పోయారు. వి ప్రాథమిక విద్య సొంతూరిలోని వీధి బడిలో పూర్తి చేశారు. తరువాత అక్కయ్య వాళ్ళ ఇంటికి వద్ద ఉంటూ తిరువళ్ళూరు, ఏలూరు, రాజమండ్రి, మద్రాసు, బెంగళూరులో చదివారు. సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలో పాల్గొన్నందుకు తంజావూరులోని బోస్టన్ స్కూలు జైలులో శిక్ష అనుభవించారు. అజ్ఞాత కమ్యూనిస్టు అమీర్ హైదర్ ఖాన్ రహస్య కలయికతో కాంగ్రెస్లో పనిచేస్తూనే దక్షిణాదిలో కమ్యూనిస్టు బీజాలు నాటారు. రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యుడిగా, కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నుంచి ఆంధ్రలో పలు జిల్లాల్లో తిరుగుతూ కాంగ్రెస్లో అతిబాధులుగా ఉన్నవారితో, కాంగ్రెస్లో పనిచేస్తూ జైలుకు వెళ్ళిన వారితో, జైళ్లలో విప్లవకారులతో సంబంధాలున్న యువకులతో సమన్వయం చేసుకుంటూ కమ్యూనిస్టు పార్టీని నిర్మించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో విజయవాడలో జరిగిన రహస్య సమావేశంలో సుందరయ్య కార్యదర్శిగా ఏడుగురితో కమ్యూనిస్టు పార్టీ ఆర్గనైజ్ రాష్ట్ర ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పడింది. కొద్ది కాలంలోనే సుందరయ్య అరెస్టు చేయడంతో పోలేపెద్ది నరసింహమూర్తిని కార్యదర్శిగా ఎన్నుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటికే కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉంటూ ఆంధ్రలో పార్టీ బాధ్యతలను చూసేవారు. సుందరయ్య పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూన్లో జరిగిన కమ్యూనిస్టు పార్టీ రెండో మహాసభలో రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికయ్యారు. మూడో రాష్ట్ర మహాసభ తరువాత ఆయన అఖిల భారత కేంద్రం నుంచి బాధ్యతలు నిర్వర్తించడం ప్రారంభించారు. తరువాత కాలంలో జరిగిన చారిత్రాత్మక తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి సారథ్యం వహించారు. భూమి కోసం, భుక్తి కోసం, బానిసత్వ విముక్తి కోసం సాగిన ఆ పోరాటంలో తెలంగాణ నాలుగు నాలుగు వేల మంది, కోస్తాంధ్రలో నాలుగు వందల మంది అమరులయ్యారు. ప్రజలకు పది లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో మద్రాసు రాష్ట్రంలోని ఆంధ్ర ప్రాంతంలో కాంగ్రెస్ కన్నా కమ్యూనిస్టు పార్టీ ఒక సీటు అదనంగా తెచ్చుకుంది. పంతొమ్మిది వందల యాభై మూడు ఎన్నికల్లో మద్రాసు శాసనసభ నుంచి సుందరయ్య రాజ్యసభకు ఎన్నికయ్యారు. ప్రభుత్వం గుర్తించి ప్రత్యే గుర్తించిన ప్రత్యేక నేతగా వ్యవహరించారు. ఒక ప్రజాప్రతినిధిగా చట్టసభల ముందుకు వచ్చే ప్రతి సమస్యను క్షుణ్ణంగా అధ్యయనం చేసి చర్చలన్నింటిలోనూ ఆయన పాల్గొనేవారు. రాజ్యసభలో రెండేళ్లే పనిచేసినా ఆయన ప్రసంగాలు మాత్రం చిరస్మరణీయంగా నిలిచాయి. ఒకసారి న్యాయశాస్త్రానికి సంబంధించి క్లిష్టమైన క్లాజులతో కూడిన ఒక క్రిమినల్ లా సవరణ బిల్లుపై ప్రసంగించి న్యాయశాస్త్ర కోవిదులను ఆశ్చర్యపరిచారు. ఆయన అధ్యయనశీలత అలాంటిది. కేంద్ర బడ్జెట్లు, ఆహార సంక్షోభం, కార్మికోద్యమాలు, నాయకులపైన ఉక్కుపాదం మోపే ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టం, భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు, ఆంధ్ర రాష్ట్ర నిర్మాణం, భారత ప్రభుత్వ విదేశాంగ విధానం వంటి వా వాటిపై పార్లమెంటులో చేసిన ప్రసంగాలు చారిత్రాత్మకంగా నిలిచాయి. తరువాత ఆయన గన్నవరం నుంచి రెండుసార్లు శాసనసభగా శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు. ఓ మారు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు. ఉద్యమ అవసరాలను బట్టి ఆయన అనేక పుస్తకాలు రాశారు. నదీ జలాలకు సంబంధించి రాసిన ఆంధ్రప్రదేశ్లో సమగ్ర నీటి పథకం పుస్తకం ఈనాటికి జలవనరులకు సంబంధించిన అధ్యయనశీలులకు ఒక కరదీపిక. తెలంగాణలో ఫ్యూడల్ భూస్వాముల దొరతనాన్ని అంతం చేసిన రైతాంగ సాయుధ పోరాటానికి దారితీసిన పీడనా పద్ధతులపైన ప్రజాతంత్ర వ్యవస్థ సాధన కోసము ఆ ఆశయసిద్ధి గలవారు ఏ విధంగా పోరాడగలరో కళ్లకు కట్టినట్లు వీర తెలంగాణ విప్లవ పోరాటం గుణపాఠాలు అనే మహోజ్వల గ్రంథాన్ని రాశారు. ఆ గ్రంథం నా లైబ్రరీలో ఉంది, నేను చదివాను కూడా. ఆయన రాసిన విశాలాంధ్రలో ప్రజారాజ్యం ఈ పుస్తకం కూడా నా లైబ్రరీలో ఉంది, చదివాను. పుస్తకం తెలుగు ప్రజల సర్వతోముఖాభివృద్ధికి పదనిర్దేశం చేసింది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ప్రశంసించిన పుస్తకం ఇది. భూ సమస్యపై అవగాహనకు క్షేత్రస్థాయిలో అధ్యయనము, సర్వే జరిపి రాసిన గ్రామీణ పేదలు భూ పంపకం పుస్తకం ఆంధ్రప్రదేశ్లో భూ సంబంధాలను ఏ రీతిగా ఉన్నది విదితం చేస్తుంది. రాజకీయాలే కాదు, సాహిత్య సాంస్కృతిక రంగాలపైన ఆయనకు స్పష్టమైన భావాలు ఉండేవి. కమ్యూనిస్టు పార్టీలో రివిజనిజం తలెత్తడంతో పార్టీలో చీలిక అనివార్యమైంది. జాతీయ కౌన్సిల్ సమావేశం నుంచి వాకౌట్ చేసిన ముప్పై రెండు మంది సభ్యులు తెనాలిలో కన్వెన్షన్ జరిపారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఏడున కలకత్తాలో భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం ఆవిర్భవించింది.
సుందరయ్య అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో నక్సలిజం రూపంలో పార్టీలో తలెత్తిన విచ్ఛిన్నత నుంచి పార్టీని కాపాడారు. దేశంలో అత్యవసర పరిస్థితి ఎత్తివేసిన తరువాత ఆయన ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిర్మాణంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గన్నవరం నుంచి మూడోసారి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. సిపిఐఎం రాష్ట్ర సారథ్యం స్వీకరించి ప్రజా కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా రాష్ట్రంలో ఉవ్వెత్తున ప్రజా ఉద్యమాలను నిర్మించారు. కృష్ణానదిలో అఖిలపక్ష బహిరంగ సభ నిర్మించి రాష్ట్రంలో పెద్ద జ ప్రజా కదలిక తెచ్చారు. పంతొమ్మిది వందల అరవై రెండు సిపిఐఎం పదకొండవ జాతీయ మహాసభ కృష్ణానదిలో పది లక్షల మందితో జరిగిన బహిరంగ సభ రాష్ట్రంలో పార్టీ నిర్మాణానికి, ప్రజా పోరాటాలకు పెద్ద ఊపు తెచ్చింది. సుందరయ్య పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదిన కన్నుమూశారు. ఆ మహనీయుడి పార్థివ దేహాన్ని లక్షలాది మంది ప్రజలు అశ్రుతర్పణాల మధ్య కృష్ణా నదీమ తల్లి తన గర్భంలో దాచుకుంది. అంటే ఇటువంటి వ్యక్తులు చాలా అరుదుగా, వావిలాల గోపాలకృష్ణయ్యనండి, లేకపోతే సుందరయ్య గారు, తెన్నేటి విశ్వనాథం గారు, ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా, చాలా చాలా అరుదుగా ఉంటారు. వారి వ్యక్తిత్వం మనం ఏ పార్టీలైనా ఉండవచ్చు, ఏ విశ్వాసాలైనా కలిగి ఉండవచ్చు, వాళ్ళందరూ they are role model in their personal life. ఆ విషయాన్ని తీసుకురావటానికి నేను ఈ వీడియో చేశాను.